చిత్తూరు జిల్లా జగన్ పర్యటనలో ఆంధ్రజ్యోతి డిప్యూటీ చీఫ్ ఫోటోగ్రాఫర్ శివకుమార్పై దాడిని నెల్లూరు జిల్లా తీవ్రంగా ఖండించారు. దాడికి పాల్పడిన వెంటనే అరెస్టు చేయాలంటూ నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్ వద్ద జర్నలిస్టులు ఆందోళన ధర్నా చేపట్టారు. పలు పత్రికలు, మీడియా ప్రతినిధులు, జర్నలిస్టులు, ఫోటో, వీడియో జర్నలిస్టులు పాల్గొన్నారు. వారంతా జగన్, వైసీపీ గూండాలకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు మహేష్, మల్లికార్జున, వీడియోగ్రాఫర్ షహీదులు మీడియాతో మాట్లాడారు. ఆంధ్రజ్యోతి డిప్యూటీ చీఫ్ ఫోటోగ్రాఫర్ శివకుమార్ పై దాడి హేయమైన చర్య అన్నారు. జర్నలిస్టుల రక్షణ విషయంలో ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని కోరారు.
ఖబర్దార్ ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, అరెస్ట్ చేయాలి వెంటనే గోండాలని, వైసీపీ గోండాలని అరెస్ట్ చేయాలి. వైసీపీ down Jagan, చెప్పి డౌన్ డౌన్ జగన్. ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాలారా, ఖబర్దార్
వైసీపీ గొండాళ్ళు వైసీపీ గొండాళ్ళు, వైసీపీ గొండాళ్ళు Down down
డౌన్ డౌన్ అరెస్ట్ చేయాలి. YCP
down down. జర్నలిస్టులపై దాడి చేసిన వారిని
జగన్మోహన్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, అరెస్ట్ చేయాలి వైసీపీ గోండాలు వెంటనే. ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గోండాల.
జర్నలిస్టుపై దాడి చేసిన వారిని, జర్నలిస్టుపై దాడి చేసిన వారిని ఖబర్దార్ ఖబర్దార్. Down down YCP, down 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 YCP. Journalist పై దాడి చేసిన వారిని, జర్నలిస్ట్ దాడి చేసిన వారిని down down YCP, down down. Journalist పై దాడి చేసిన వారిని, జర్నలిస్ట్ పై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని డౌన్ డౌన్ వైసీపీ. విలేకరులపై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని, విలేకరులపై దాడి చేసిన వారిని ఖబర్దార్ ఖబర్దార్ వైసీపీ గుండాలారా, ఖబర్దార్ ఖబర్దార్.
ప్రజలందరూ కూడా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులను గమనించాలి. వైసీపీ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా ఎక్కడికి వస్తారో, జగన్ ఎక్కడికి వస్తారో అని ప్రజలందరూ కూడా భయంతో భీతిల్లిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. ఒక రకమైనటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా దాడులు, మర్డర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చిత్తూరు జిల్లాలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్, చీఫ్ ఫోటోగ్రాఫర్ శివకుమార్ పైన దాడి చేయటం, అతను ఈరోజు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో ఉన్నారు. ఒక మామూలు సాధారణ ఉద్యోగుల పైన ఈ విధంగా దాడులు చేయడం ఎంతవరకు కరెక్టు? వైసీపీ గోండాలు గంజాయి బ్యాచ్ల్ని ఎంటబెట్టుకొని రప్ప రప్ప నరుకుతాము, డిఎస్పీ చెయ్యి నరకండి అంటూ అధినేతే ఆదేశాలు ఇవ్వటం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కూటమి ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలా. జర్నలిస్టులు అంటే ప్రతి ప్రభుత్వంలో కూడా చులకన భావం ఏర్పడింది. విలేకరులు, అలాగే ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అందరికీ కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. ఇలాంటి చర్యలు మళ్ళీ మళ్ళీ జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైనటువంటి చర్యలు, చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వైసీపీ అధినేత జగన్కి జర్నలిస్టులందరి తరపున ఒకటే చెప్తున్నాం, మీరు ఎవరైనా చంపాలంటే కత్తులు కటార్లే కావాలి, కానీ ఒక జర్నలిస్ట్గా తలుచుకుంటే పెన్ను చాలు, పెన్నుతో ఏమైనా చేయగలరు. కానీ మా సంస్థలు క్రమశిక్షణతో మెలగండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండండి, ఎవరు అవినీతి అక్రమాలు పాల్పడినా వారిపైన వార్తలు రాయండి అని చెప్తాయి. మా సంస్థలు చెబుతున్న ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేమంతా నడుచుకుంటున్నాం కాబట్టి నడుచుకుంటూ ఉన్నాం. ఈ విషయాన్ని గమనించండి. అలాగే గతంలో కూడా ఆంధ్రజ్యోతి విలేకరులు, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ల పైన అనేక మార్లు దాడులు జరిగాయి. ఇది కరెక్టే కాదు. ప్రజలందరూ కూడా ద్వేషిస్తున్నారు, చీకొడుతున్నారు, చేదరించుకుంటున్నారు.
శివప్రసాద్ పై దాడి జరగడం చాలా హేయమైన చర్య కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నెల్లూరు జిల్లాలో ఇట్లాంటి దాడులు కానీ ఇంతకుముందు జరిగిన దాడులను ఖండించాం, ఈ దాడిని కూడా ఖండిస్తున్నాం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నువ్వు కావాలంటే ఏవైనా తేల్చుకో కోర్టులకు పోయి, అంతేగాని జర్నలిస్టుల మీద దాడి చేస్తే మాత్రం ఖబర్దార్, మీ అంతు చూడడానికే మేము జర్నలిస్టులు పాత్ర చేస్తాం. ఖబర్దార్.
ఫోటోగ్రాఫర్పై శివకుమార్పై దాడి చేయడం వైసీపీ గుండాలకి ఇది న్యాయమైన చర్య కాదు. ఇదే విధంగా వైసీపీ గుండాలు ప్రతి విలేకరుపై దాడి చేయడం, మీటింగ్ రావడం మా ఆనవాయితీ. జర్నలిస్ట్ అనేవాడు ఎక్కడికైనా వస్తాడు, ఎక్కడికైనా పోతాడు, కానీ అడ్డుకునే శక్తి ఎవరికి లేదు. కానీ ప్రతి పార్టీకి కానీ విలేకరుల మీద దాడి చేయడం, వాళ్ళ స్టూడియోల మీద దాడి చేయడం అది తప్పు. అది దాన్ని పూర్తిగా జర్నలిస్టులు ఖండిస్తున్నాం. ఇక నుంచి ఏ పార్టీ, అది తెలుగుదేశమా అది వైసీపీ అనేది లేకుండా జర్నలిస్టుపై ఎవరు దాడి చేసినా ముక్త కన్నతో ఖండించే విధంగా జర్నలిస్ట్ ఈ సంఘాలు ఇంకా తయారవుతున్నాయని గుర్తించుకోవాలి అన్ని పార్టీలు. ఇదే మా హెచ్చరిక. ముఖ్యంగా అసలు మేము జర్నలిస్టులు అనేవి ఎక్కడికైనా పోతామండి. మీరేమైనా కోర్టుకు పోండి, మా ఏమైనా ఉంటే పార్టీ వాళ్ళ మీద వేసుకోండి కోర్టుకి. అంతేగాని యూనియన్ పరంగానీ జర్నలిస్టుల పరంగానీ ఎవరైనా కానీ దాడులు కానీ చేస్తే ఇంకా జర్నలిస్ట్ యూనియన్ సహించమని గుర్తు చేస్తున్నాను. మరీ వైసీపీ కూడా బరి తెగించి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై ఈ విధంగా దాడి చేయడం అన్యాయం. దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అది డిమాండ్ కానీ మేము కానీ అరెస్ట్ కానీ చేయకపోతే తీవ్ర స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.